యోగా నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని ప్రముఖ యోగా గురువు మర్రి రాజేందర్ అన్నారు. భగత్ నగర్లోని పన్నెండవ డివిజన్లోని వార్డు కార్యాలయంలో దాదాపుగా ఇరవై ఐదు మంది మహిళలకు ఉచితంగా యోగా శిక్షణ ఇస్తున్నారు. ఇటువంటి రుసుం లేకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలన్న తన తపన సంకల్పమని అన్నారు. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు మాట్లాడుతూ తాము గత కొద్ది రోజులుగా యోగా నేర్చుకుంటున్నామని, తమకు యోగా వలన ఆరోగ్యం బాగుంటుందని అన్నారు. యోగా గురువు మర్రి రాజేందర్ ఇరవై ఐదు మంది మహిళలకు యోగా మ్యాట్లను దాదాపు ఇరవై ఐదు మందికి ఉచితంగా అందజేశారు.
మా పన్నెండవ డివిజన్ పరిధిలో గల భగత్ నగర్ శాంతినగర్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత మున్సిపల్ యోగా పార్కు స్థలంలో గౌరవ యోగా గురువులైనటువంటి మా అన్నగారు మర్రి రాజేంద్రన్న గారు ఈరోజు మా కాలనీలో ఉన్నటువంటి చిన్న నుంచి వెళ్ళి పెద్ద అనే తేడా లేకుండా అందరికీ యోగా అనేది ఈ రోజులల్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలంటే యోగా చేయాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు మా పార్కు స్థలంలో దాదాపు ఇప్పుడు ఒక ఒక రోజు ఒక ఇరవై మందిని తయారైతే ఈ రోజు ఒక యాభై మంది తయారైనరు. ఇంకా ఇంకా దినదినం అభివృద్ధి చెందాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
ఇక్కడ అందరు కూడా మహిళలు, ఒక ఇరవై ఐదు మంది మహిళలు వస్తారు. ఒక వన్ వీక్ లోపలనే చాలామందికి చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ చేపిస్తే ఇక్కడ ఏంటంటే కంటిన్యూగా చేసుకోవడానికి వీలుంది, ఇది డిస్టర్బ్ అయ్యే ప్రసక్తి లేదు. ఇక్కడ చాలా మంచి గ్రౌండ్ ఉంది కాబట్టి దీన్ని చేసుకోవాలనే ఉద్దేశంతో నేను సీనియర్ సిటిజన్ డే కేర్ సెంటర్లో చేయించేవాడిని. అది కంటిన్యూ అవుతుంది, వేరే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ దీన్ని ఒక వన్ మంత్ కంటిన్యూ చేసి దీన్ని కూడా ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇక్కడ కల్పించాలనే ఉద్దేశంతో నేను చేశాను. తర్వాత వీళ్ళు ఏంటంటే మ్యాట్లు తెచ్చుకోమంటే ఒకళ్ళు టవల్ తెచ్చుకుంటారు, ఒకళ్ళు చెద్దరు తెచ్చుకుంటారు, ఒకళ్ళు లుంగి తెచ్చుకుంటారు. ఇది బాగుండదు కాబట్టి నేను ఒక ట్వంటీ మ్యాట్స్ పర్చేజ్ చేసి వీళ్ళకి ఇస్తే ఏమైందంటే తప్పకుండా వచ్చి యోగా చేయాలనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి వాళ్ళను ఈ ఆ ఉద్దేశం దృష్టిలో పెట్టుకొని నేను ప్రతి ఒక్కరికి మ్యాట్ సప్లై చేయాలనే ఉద్దేశంతో ట్వంటీ మ్యాట్స్ తెప్పించాను. వీళ్ళందరూ.
కానీ మాకు రిలీఫ్గా ఉన్నది, మంచిగా నడుస్తున్నాం, చేస్తున్నాం, మెట్లు దిగుతున్నాం, అన్నీ అవుతున్నాయి.
సరే.
తెల్లందాకా మంచి నిద్ర కూడా పడుతుంది నాకు. సార్ చెప్పినట్టు ఫాలో అవుతున్నాం. అందరికీ మ్యాట్లు ఇస్తా అన్నారు యోగా నేర్చుకుంటానికి.
ఎందుకు? మా
అన్ని క్లాత్లు పెట్టుకుంటున్నామని సారు తీసుకొచ్చిండ్రు మ్యాట్లు.
అవి డబ్బులు ఎవరు ఇచ్చిరమ్మా?
డబ్బులు సారే తెచ్చుకున్నారు, మేము ఇవ్వలేదు. అన్నీ సారే చూసుకుంటున్నారు, మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సంగీత, కౌశల్ సంగీత, నాకు బాగా తిమ్మిర్లు వచ్చేది, నాకు కూర్చుంటానికి చేత కాదు, నాకు శ్వాస రాకపోవు, నాకు బాగా ఇబ్బంది ఉండే. రాత్రికి నేను నైట్లో బాగా ఏడ్చేది.